హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇడ్లీ పిండితో ఏం చేయాలో అర్థం కాలేదండి. ఊరికి ఇడ్లీలు తిని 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 బోర్ కొట్టేసింది అనేసి ఇలా కొత్తగా ట్రై చేశాను. చాలా చక్కగా వచ్చిందండి రెసిపీ, చాలా రుచికరంగా ఉంది. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి చట్నీ అయినా, పల్లి చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా దేంట్లోకైనా నంచుకొని తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇడ్లీ పిండి నాకు ఎన్ని అంటే ఒక 5-4 ఇడ్లీస్ అయ్యేలా మిగిలిపోయిందండి ఈ పిండి. ఈ పిండిని మళ్ళీ ఇడ్లీలే మళ్ళీ రొటీన్ అయిపోతుంది అనేసి ఇలా ట్రై చేశాను. సో ఇలా ఇడ్లీ పిండి మిగిలిన తర్వాత అందులోనే కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోండి. మన క్వాంటిటీ బట్టి జీలకర్ర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలానే అటుకులు యాడ్ చేస్తున్నాను. అటుకులు వచ్చేసి మీరు పేపర్ అటుకులు తీసుకున్న, మామూలుగా దొడ్డ అటుకులు తీసుకున్నా ఏం లేదండి. చిన్న టీ గ్లాస్ తోటి ఈ విధంగా వాష్ చేసేసి తీసేసుకుంటున్నాను. నేను టీ గ్లాస్ తీసేసుకున్నాను. టీ గ్లాస్ అన్ని అటుకులు తీసేసుకొని ఇలా అందులో వేసేసి, వీడియోలో చూపిస్తున్న కూర గరిట ఉంది కదా, కర్రీ గరిటతో వచ్చేసి కర్డ్ పెరుగు తీసేసుకుంటున్నానండి. పెరుగు టేస్ట్ కోసం యాడ్ చేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా రుచికరంగా వస్తుంది. సో అందుకనేసి రుచికరంగా రానికి మాత్రమే పెరుగు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు పెరుగు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఈ విధంగా కలిపేసేసుకోండి. కలిపేసుకున్న తర్వాత అందులోనే ఉప్మా రవ్వ యాడ్ చేస్తున్నానండి. ఉప్మా రవ్వ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న గరిటెతో ఏ క్వాంటిటీతో మనం పెరుగు యాడ్ చేసామో అదే క్వాంటిటీ దాంతోటే రవ్వ కూడా యాడ్ చేయండి. ఇలా రవ్వ యాడ్ చేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ యాడ్ చేస్తాం కదా, సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇంకాస్త సాల్ట్ పడుతుంది. సో చూసి వేసేసుకోండి సాల్ట్. ఈ విధంగా అన్నీ యాడ్ చేసేసి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత పిండి అనేది గట్టిగా అవుతుందండి. సో ఈ విధంగా టైట్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా వేసారంటే మొత్తం ముద్దలా అయిపోతుంది. సో అందుకనేసి వాటర్ యాడ్ చేసేసుకోండి. సమ్ సమ్ వాటర్, కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుతూ ఉండండి. మనకి మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా కలిపేసేసుకోండి. దీన్ని వేయడం కూడా మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా వేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఇంకాస్త లూజ్ చేసేద్దాం మనం. ఇంకాస్త ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసి మంచిగా చక్కగా కలిపేసేయండి. మంచిగా ఉండలు లేకుండా, గట్టితనం ఏం లేకుండా మంచిగా ఇట్లా జారు విడిచి వచ్చేలాగా ఇలా కలిపేసి నానబెట్టేసేయండి. ఒక 15 to 20 minutes వరకు మంచిగా నానిచ్చేసేయండి. మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఇప్పుడు ప్యాన్ హీట్ అయిందా లేదా చూసేసుకుందామండి. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఫస్ట్ ఆయిల్ యాడ్ చేయండి. మనం దోశలకి ఆయిల్ యాడ్ చేయకుండా డైరెక్ట్ వేస్తాం కదా, సో ఇది అలా కాదండి. సో కాస్త ఆయిల్ యాడ్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసేసి ఇప్పుడు మనం ఇందాక నానబెట్టేసుకున్న పిండి ఉంది కదా అండి, చూడండి ఇంకాస్త నానబెట్టిన తర్వాత ఆ వాటర్ అనేది పీల్చుకుంటుంది ఇడ్లీ రవ్వ. సో ఇడ్లీ రవ్వ అయినా ఉప్మా రవ్వ అయినా, సో కాస్త వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసేసి ఈ విధంగా ఆఫ్టర్ 15 మినిట్స్ ఈ వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా వేసేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక గరిటెతో ఇలా వేసేసేయండి. వేసేసి లైట్గా ప్రెస్ చేయండి. మరి థిక్ లేయర్గా వేసేయద్దు, మరీ పల్చగా వేయకండి, మీడియంగా వేసేసుకుంటే సరిపోతుంది. మరీ లావేసినా కూడా పిండి పిండిగా ఉంటాయి, లోపల కుక్ అవ్వదు పిండి. సో అందుకనేసి ఈ విధంగా సైడ్స్కి పైన మంచిగా ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఆయిల్ వేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి గ్యాస్ని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, టోటల్ మాడిపోతాయి. మీడియంలోనే ఉంచేసేయండి. మీడియంలో ఉంచేసి 2 or 3 minutes ఉంచేసేయండి. ఉంచేసి చూడండి, ఒకసారి చూపిస్తున్నాను మీకు. కాస్త నెమ్మదిగా తీయండి, ఎందుకంటే మనకి ఇడ్లీ పిండి కదా అండి, చాలా డెలిషియస్గా డెలికేటెడ్గా ఉంటుంది. సో అందుకనేసి కాస్త చూసి జాగ్రత్తగా ఒకసారి ఈ విధంగా తిప్పేసి, మనం దోశల్ని ఫాస్ట్గా ఇలా తిప్పేస్తాం కదా, అలా కాకుండా కాస్త నెమ్మదిగా ఈ విధంగా పెనానికి అది ప్యాన్కి అతుక్కోకుండా విడివిడిగా రావాలంటే ఇలా మెల్లమెల్లగా కాస్త మెల్లమెల్లగా దాన్ని కదిలిస్తూ ఈ విధంగా తీసేసుకోండి. తీసేసుకొని టర్న్ చేసేయండి. టర్న్ చేసి చూడండి కలర్ ఎంత చక్కగా బ్రౌనిష్గా వచ్చిందో మనకి. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 or 3 minutes ఉంచేసుకుంటే సరిపోతుంది. చూడండి ఒకసారి ఈ విధంగా ఆయిల్ టోటల్ పీల్చుకునేదాకా ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చేయండి వీటి. చూడండి ఇటు సైడ్ కూడా ఎంత చక్కగా కాలిపోయిందో, ఇటు సైడ్ కూడా ఎంత చక్కగా కాలిపోయిందో. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, నేను మరీ మరీ చెప్తున్నాను. హై ఫ్లేమ్లో పెడితే టోటల్ మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ అనేది రాదు. ఇంకోటి సెకండ్ కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసేసి ఈ విధంగా గరిటెతో నిండుగా తీసేసుకోండి. నిండుగా తీసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేయకండి, పేడానికి అతుక్కపోతుంది. మరీ లావుగా వేయకండి, మందంగా వచ్చి పిండి లోపల కుక్ అవ్వదు. సో నేను మరీ మరీ చెప్తున్నాను, మీడియంగా వేసేసుకోండి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా వేసేసుకొని ఇలా ఆయిల్ అప్లై చేసేసి గ్యాస్ని సిమ్లో ఉంచకండి. సిమ్లో ఉంచితే కొంచెం క్రంచీగా ఉండడానికి ఇష్టపడతాడు. క్రంచీగా ఉండాలంటే, క్రంచీగా తినాలనుకుంటే సిమ్లో ఉంచేసి 5 మినిట్స్ కాల్చేయండి. మంచిగా క్రంచీగా పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు అలా తినడానికి. మనకు పెద్దవాళ్ళు అంత ఇష్టం, ఎందుకంటే మనం చట్నీలో నంచుకొని తింటాం కాబట్టి. పిల్లలకి సిమ్లో పెట్టేసి 5 మినిట్స్ అలా కాల్చామంటే మంచిగా క్రంచీ క్రంచీగా వస్తాయండి. పిల్లలకి దానికి ఏ చట్నీ కూడా అవసరం లేదు, ఉత్తగా తిన్నా కూడా తినేసేయచ్చు ఈ క్రంచీగా. సో ఒకసారి కాస్త నెమ్మదిగా తిప్పేసేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, మన దోశని కదా ఫాస్ట్గా తిప్పినట్టు అస్సలు తిప్పకండి, ఎందుకంటే మధ్యలో విరిగిపోతుంది. సో ఒకసారి తిప్పేసేయండి. తిప్పేసిన తర్వాత చూడండి మంచిగా కలరింగ్ అనేది, కలర్ అయితే మంచిగా చక్కగా కనిపిస్తుందండి. కలర్ అయితే మంచిగా వస్తుంది. సో ఆఫ్టర్ 5 మినిట్స్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు. మంచిగా 2 సైడ్స్ మంచిగా కాల్చేసుకోండి. 2 సైడ్స్ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చేసుకున్నామంటే తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కలర్ చూస్తేనే తినాలనిపించేలా ఉంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని కొబ్బరి చట్నీలో అయినా టమాటోలో అయినా దేంట్లోనైనా ఏ చట్నీతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు క్రంచీగా కావాలంటే క్రంచీగా కాల్చుకోవచ్చు, మనకి స్మూత్గా మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కాల్చుకోవచ్చు అండి. 2 టైప్స్గా వేసేసుకోవచ్చు మనం వీటిని. సో ఊకే ఇడ్లీలు దోశలు తిని బోర్ కొట్టకుండా ఇలా కొంచెం కొత్తగా ఉంటుందని ట్రై చేశాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.